అమ్మా భగవాన్ పాట. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అమ్మతో వచ్చెర పద్మమ్మతో వచ్చెరా, అమ్మతో వచ్చెర పద్మమ్మతో వచ్చెర, సత్యలోకవాసి అయి భువికి దిగి వచ్చెరా, సత్యలోకవాసి అయి భువికి దిగి వచ్చెరా. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. భూలోకమంతటా ఊరేగుతున్నాడు, భూలోకమంతటా ఊరేగుతున్నాడు. హృదయంలో ఉన్నాడు హృదయ కమలవాసుడు, హృదయంలో ఉన్నాడు హృదయ కమలవాసుడు. అందాల దేవుడు ఆనందరూపుడు, అందాల దేవుడు ఆనందరూపుడు, దేవాది దేవుడు ఆది పరంధాముడు. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. వామనావతారుడై బలిగర్వమణిచాడు, రామావతారుడై రాక్షసులను చంపాడు. వామనావతారుడై బలగర్వమణిచాడు, రామావతారుడై రాక్షసులను చంపాడు. గోపాల బాలుడు నవనీత చోరుడు, గోపాల బాలుడు నవనీత చోరుడు, భక్త పరాధీనుడు భజ గోవిందుడు. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. సుగుణాల రాముడు సుద్దులెన్న చెబుతాడు, దిక్కులేని వారికి దారి చూపవచ్చాడు. సుగుణాల రాముడు సుద్దులెన్నో చెబుతాడు, దిక్కులేని వారికి దారి చూపవచ్చాడు. మనసున్న మహారాజు మమ్మేలా వచ్చాడు, మనసున్న మహారాజు మమ్మేలా వచ్చాడు. ముద్దు ముద్దు ఉన్నాడు మురిపాల దేవుడు. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. అమ్మతో వచ్చెర పద్మమ్మతో వచ్చెరా, సత్యలోకవాసి అయి భూకి దిగి వచ్చిన. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మా దేవుడు. కోరిందే తడువుగా కొండంత తోడుగా, కోరిందే తడువుగా కొండంత తోడుగా, శరణన్న వారికి చెంత చేర్చుకున్నాడు, శరణన్న వారికి చెంత చేర్చుకున్నాడు. ప్రేమ స్వరూపుడు కరుణా సముద్రుడు, ప్రేమ స్వరూపుడు కరుణా సముద్రుడు, ముక్తినిచ్చు దేవుడై అమ్మా భగవానుడు. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మాదేముడు. అమ్మతో వచ్చిన పద్మమ్మతో వచ్చిన సత్యలోకవాసి అయి భూకి దిగి వచ్చరా. అదిగదిగో వచ్చే వచ్చే భగవానుడు, భక్త పరాధీనుడు మాదేముడు, భక్త పరాధీనుడు మాదేముడు.